ఇదిగోండి దోసకాయలు మా ఇంటి దగ్గర కాసినాయి దోసకాయలు. ఇక దోసపాదు ప్రజెంట్ అయితే 2 కాయలు కాసినాయి. ఇప్పుడు కోస్తా. రెండేంటి 3 కాయలు కాసినాయి, 3 కాయలు కాసినాయండి. ఇదిగో ఇదైతే ఈ కాయ దేంట్లో పడింది చెట్టు, ఇది పాపం ఎండిపోయింది ఇలాగా. ఇది ఎండిపోయింది. అదిగోండి అక్కడ ఒక కాయ కాసింది దోసకాయ, చూడండి అక్కడ దోసకాయ కాసింది, ఇక్కడ ఒకటి కాయ కాసింది. ప్రజెంట్ అయితే నేను కోస్తున్నాను ఇప్పుడు వీటిని. అయ్యో పడిపోయింది. మా ఇంటికాడ దోసకాయలు కాతం అంటే ఇదే ఫస్ట్ సారి, ఎప్పుడు కాయలే, ఇదే ఫస్ట్. అంతకుముందు పెట్టాను కానీ ఇప్పుడే. ఇదిగోండి దోసకాయలు మా ఇంటికాడ కాసినాయి, మన చేతులతో కాసినవి భలే ఉంటాయండి. అవి కూడా దోసకాయలు చూడండి. ఇంకేమైనా ఉన్నాయో చూద్దాం. ప్రజెంట్ అయితే పాదటి ఉంది. అలా వచ్చి అలా వెళ్ళి ఈ చెరుకు మొక్కలు, ఈ గోంగూర, ఈ మందార చెట్లు అండి. ప్రజెంట్ అయితే ఇక్కడ దోసకాయ ఉంది, ప్రస్తుతానికి పాగింది దోసకాయ. ఇక్కడ దోసకాయ ఉంది, ఆ తర్వాత కోస్తాను. ప్రస్తుతానికి అయితే 3 దోసకాయలు కోసాను, సరిపోతుంది. అది పర్లా తర్వాత కోసుకోవచ్చు. ఇంకా చాలా ఉన్నాయండి గులాబీ మొక్కలు, ఇవి ఇప్పుడు బతుకుతున్నాయి. ఉసిరి చెట్టు, కరివేపాకు చెట్టు, ఇవన్నీ మొక్కలు, నిమ్మ చెట్టు అది మొత్తం జామ చెట్లు. ఇవన్నీ ఇంటికాడ మనుషులు లేక బొబ్బ చెట్లు చూడండి ఎలా పడిపోయినాయి. ఈ జామ చెట్టు అయితే కాపు ఇంకా దిగల చెట్టు అయితే ఎంత అయింది ఊరంతా అలా ఉంది. గోరింటాకు చెట్లు మనుషులు లేక చూడండి ఎలా ఉందో చెట్టు. ఇల్లంతా నానా చిందరవందర, దిబ్బంతా నానా చిరాకుగా ఉంది. అయితే ప్రస్తుతానికైతే ఇంటికాడ ఎవరు లేక, మా అమ్మగారు లేక, మా అసలు మెయిన్ పాయింట్ మా మిస్సెస్ లేదండి, మా శ్రీమతి గారు లేరు, అందువలన ఇలా ఉంది. లేకపోతే మమ్మల్ని పద పద దండే చెట్టు అమ్మకన్నా ఏమో పదండి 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 అనేది పాపం లేదు. ప్రజెంట్ అయితే వేరే కంట్రీలో ఉంది. ప్రస్తుతానికి అయితే నిమ్మకాయలు కాసినాయి, దోసకాయలు కూడా కాసినాయి. ఇదిగోండి దోసకాయలు కోసాను ఇప్పుడు.
ఈ కోసి ఫ్రిడ్జ్లో పెట్టినా పోతాయండి కాయలు ఇవి. ఇదిగోండి, మన చేతితో మన ఇంటికాడ కాయలు మనం కోసుకుంటే చాలా టేస్టే వేరు. నిమ్మకాయలు అయితే ఇదిగోండి, ప్రజెంట్ నిమ్మకాయలు కూడా కాస్తున్నాయి బాగా, గుత్తులు గుత్తుల కింద. ఇదిగోండి నిమ్మకాయలు చూడండి. అయితే కాయ ఇంకా తయారవ్వలేదు, తయారయ్యాక అప్పుడు కోద్దాం కొన్ని కాయలు. ప్రస్తుతానికి అయితే కాయలు ఇంకా రన్నింగ్ అవ్వల, కాయలు అయితే గుత్తుల కింద ఉన్నాయి. ఇగో చూడండి, ఇదిగోండి నిమ్మకాయలు. కొన్ని పండిని, కొన్ని పండలేదు ఇంకా. ఓకేనండి, ఇగో నిమ్మకాయలు ఇగోండి. దోసకాయలు అయితే ఇగో ఇక్కడ ఉన్నాయి నా దగ్గర దోసకాయలు. ఈ దోసకాయలు అండి ఇవి. ఇది గులాబ్ జామున్. కాయలు కాయలే ఇంకా దిగినాయి కానీ కాయలు కొన్ని ఉన్నాయండి. ఇంటికాడ ఆడ మనిషి లేకపోయేటప్పటికి మా పరిస్థితి ఇలా ఉంది. అదండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ ప్రస్తుతానికి అయితే ఇలా ఉందండి. ఓకే మరి బాయ్. నేను చెరువు దగ్గరికి వెళ్ళాలండి, మళ్ళీ టైం అయిపోతుంది. మళ్ళీ స్టార్ట్ కెమెరా అన్నట్టు మేము మొదలెట్టాలి. ఓకే మరి కాయలు అయితే నిమ్మకాయలు ఇలా ఉన్నాయి, కొన్ని పండినవి ఉన్నాయి. అయితే ఇప్పుడు టైం లేదు కోసే టైము. ఏసు నిమ్మకాయలు తెమ్మన్నాడు, సత్యనారాయణ తెమ్మన్నాడు. ప్రస్తుతానికి అయితే ఇప్పుడు టైం లేదు కాబట్టి ఓకే ఫ్రెండ్స్, నేను నెక్స్ట్ వచ్చినప్పుడు నిమ్మకాయలు కోస్తాను, సాయంకాలం వచ్చినప్పుడు. ఓకే మరి అందరూ బాలు SVR YouTube channel subscribe చేసి లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్, సీ you.